అజ్మీర సీతారాం నాయక్ గారు ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు ఈసారి ఒక జాతీయ పార్టీ, బలమైనటువంటి జాతీయ పార్టీ, బలమైనటువంటి జాతీయ నాయకుడు, ఈ దేశాన్ని కాపాడేటువంటి నాయకునికి ఓటేయాలనేటువంటి నిర్ణయం జరిగింది. అది ఎవరో కాదు, మోడీ గారు. మనం చూస్తున్నాం మోదీ మోదీ మోదీ, దేశం ప్రపంచంలో కూడా విశ్వనాయకుడిగా పేరుగాంచినటువంటి నిస్వార్థపరుడు, ప్రశాంతమైనటువంటి జీవితం కూడా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి మోడీ గారికి ఓటేయాలని ఎక్కడ పోయినా ఆ వాయిసే వస్తుంది. ఆ నమ్మకమే నాకు ఉంది. అందులో నాతో ఎవరైతే ఇక్కడ పోటీ పడుతున్నారో ఇద్దరి చరిత్ర కూడా ఇక్కడ ప్రజలకు తెలుసు, నా చరిత్ర వాళ్ళకు తెలుసు. నేను ఒక అభివృద్ధి చేసినటువంటి ఒక పత్రాన్ని మీకు విడుదల చేస్తూ ఉన్నాను. దీన్ని కొంచెం స్పష్టంగా దీంట్లో ఏం చేశాననేది, ఇది చేయబోయేది దీంట్లో మూడే ముక్కలు. ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి పాస్పోర్ట్ సీతారాం నాయక్ తెచ్చిందే. ఇవాళ విద్యార్థులు డిగ్రీ కాలేజీల్లో ఏదైతే గిరిజన డిగ్రీ కాలేజీ చదువుతున్నారో అది సీతారాం నాయకే తెచ్చిండు. ఏకలవ్య స్కూల్ సీతారాం నాయకే తెచ్చిండు. గిరిజన విశ్వవిద్యాలయం రావడంలో సీతారాం నాయక్ పాత్ర ఉంది. అంతెందుకు చరిత్రాత్మకమైనటువంటి రామప్ప దేవాలయాన్ని వారసత్వ సంపదగా గుర్తించడంలో కూడా సీతారాం నాయక్ పాత్రే ఉంది. కనుక ఇది చేసినటువంటిది నేను చేపట్టింది చెప్తా ఉన్నాను. ఇది చేయబోయేది మోడీ గారి నాయకత్వం. మోడీ గారిని మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి అయిండు. కానీ రేపు ప్రధానమంత్రి అయిన తర్వాత మోడీ గారు చేయబోయేటువంటి పనులు
మూడోసారి మోడీని ప్రధాని చేయడానికి మీ మేనిఫెస్టో ఏంటి? అసలు ఏం చెప్పబోతున్నారు? అసలు bjp ఓటు అడగడానికి వెళ్తున్నారు, ఏం చెప్తున్నారు?
ఇదే ఇదే
ఏంటి ఆ మేనిఫెస్టోలో ఏమున్నది?
ఇదే ఇదే ఉంది కనుకనే మూడోసారి మోడీ గారు ఈ దేశంలో ఇప్పుడు ఏముంది? ఏమైనా కుంభకోణం ఉందా? మోడీ గారు ఏమైనా మనవనో కొడుకుని ఏమైనా ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారా? ఒక సుస్థిరమైనటువంటి పాలన ఇస్తున్నాడు. ఈ దేశంలో ఆర్థికంగా మూడో స్థానానికి వెళ్ళిపోయినాం. ప్రపంచ దేశాల్లో ఈ అధిక జనాభా కలిగినటువంటి దేశాన్ని శిఖరాగ్రంపై నిలబెట్టాలనే ఆశయమే మోడీకి ఉంది. ఇది ఆ మోడీ నాయకత్వంలో సురక్షితంగా పండుకోవచ్చు, సుఖంగా పండుకోవచ్చు, మనకే భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదనేది మోడీ గారు తపన. కనుక మీకు ఒకటే చెప్తా ఉన్నాను, నేను చేసినవి అవి, నన్ను మీరు గెలిపించుకుంటే ప్రాంతీయ పార్టీలో ఉండి నేను చేసిన పనులు అవి. ఇవాళ మోడీ ప్రధానమంత్రి అవుతున్నారు. ఈ ప్రాంతం నుంచి మీరు నన్ను ఎంపీగా పంపిస్తే ఏంది మీ మైబాద్ పరిస్థితిని, ఏం మారింది మైబాద్ చెప్పండి.
గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు, ఆ ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజలు ఏమైనా సమస్యలను మీ దృష్టికి తీసుకొచ్చారా? గతంలో కాంగ్రెస్ కూడా మేము చేసిన పనే అభివృద్ధి చేశారు, గతంలో ఎవరు చేయలేదంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు.
ఏంటితో అది చెప్పరాదు, మీరైనా చెప్పండి. వాళ్ళు చెప్తే మీరు నన్ను ప్రశ్న అడుగురు కాదు. ప్రశ్న ఏం, ఇక్కడ బొందలగడ్డ దవ్వింది వాళ్ళేనా? ఏమైనా రైల్వే ట్రాక్ వేయించినావా? ఏమైనా ఫ్లైఓవర్లు వేయించినావా? నేను వేసినవి మీకు చూపెడుతున్నావు కదా, 101 చూపెడుతున్నావు, 1 2 కాదు. వాళ్ళు ఏమైనా ఉంటే అది చెప్పమనండి. అబద్ధాలు ఆడి ఓట్లు ఆడుకోవడం ఈ దేశంలో అలవాటు అయిపోయింది. అది మోడీ గారికి అలవాటు లేదు. ఉన్నది ఏం చేస్తావో అదే చెప్పమనండి, నేను అదే చెప్తున్నా. రేపు నీ బొందల గడ్డను కూడుపుతాది అండర్ బ్రిడ్జిని, నాకు అవకాశం ఇమ్మను. ఫ్లైఓవర్ వస్తే 58 కోట్ల రూపాయలు అక్కడనే వెళ్ళిపోయినాయి. అవి తిరిగి తీసుకొస్తా కదా, నీకు ఏం చేయలేదు చెప్పమని చెప్పండి. రేపు భద్రాద్రి సర్క్యూట్ని, భద్రాద్రి దేవాలయాన్ని మోడీ గారు వస్తారు, దాన్ని సందర్శిస్తారు, అది రెండవ అయోధ్యగా తయారవుతుంది. నీకు ఇక్కడ ఎయిర్పోర్ట్ లేదు, అంతేందుకంటే ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ లేదు. ఎంతోమంది విద్యార్థులు చదువుకున్నటువంటి వాళ్ళు కూలీలు చేసి బతుకుతూ ఉన్నారు. ఏం మారింది ఇక్కడ? ఎవరి తలరాత మారింది? మనం అధికారంలో ఉన్న పార్టీని దూరం చేసుకునేది ఉంటే ఇదే ఉంటుంది. ఏం చేస్తారు? రేపు బలరాముని గెలిపిస్తే పోయి ప్రతిపక్షంలో కూర్చోవాలి కదా. ఒక్క పని అయినా చేయగలుగుతాడా? ఆయనకు ఆశ ఉన్నా కూడా ఏం చేయగలుగుతాడు ప్రతిపక్షంలో? ఎందుకు వేస్తారు? వేసి ఎందుకు మీరు ఈ అభివృద్ధికి అడ్డంకులు అవుతారు? ఏదైతే చోటా మోటా లీడర్స్ ఉన్నారో వాళ్ళని చెప్తా ఉన్నాను, మీరు బలరాంకు ఓటు వేయించడం వల్ల సీతారాం నాయక్ నష్టం జరుగుతుంది, దేశానికి నష్టం జరుగుతుంది, మైబాద్కు నష్టం జరుగుతుంది, అభివృద్ధి అడ్డంకులు అవుతారు. మీరు ఇచ్చే పంపే మనిషి పోతే ప్రతిపక్షంలో కూర్చోవాలి. ఆ నమ్మకం నాకు లేదు, నేనే పోతున్నా, నేను గెలుస్తున్నా. ఇక పోతే తెలంగాణ ద్రోహులు అందరికీ తెలుసు. కేసీఆర్ ఏ తెలంగాణ వద్దని జగన్ని తీసుకురావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి రెడ్డి అనే కూతురుని జగ ఇచ్చేవాడు కదా కేసీఆర్. మళ్ళీ వానికి పట్టం కడతారా? ఏం చేశాడు? సబండ వర్ణాల సహకారంతో వచ్చినటువంటి తెలంగాణను ఏం చేసాడు? నాశనం చేశాడు.
గతంలో మహబూబాబాద్కి మోడీ వచ్చారు, నిన్న కూడా వచ్చారు, వరంగల్కి వచ్చారు. ఏం అడిగారు మోడీ గారిని? ఏం అడిగారు? మన మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఈ అభివృద్ధి కోసం ఎలాంటి ఎన్ని నిధులు ఏం అడిగారు?
నివేదిక ఇచ్చిన ఆ నివేదిక మీకు కూడా పంపిస్తా, మీరు దాన్ని డిస్ప్లే చేయండి. నాకు కావాల్సింది ఈ ప్రాంతంలో ఇక్కడ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఉంది, దాన్ని అధికారికంగా గుర్తించమని అడిగాను. మొత్తం 12 కోట్ల బంజారాలు ఈ దేశంలో మాట్లాడే వాళ్ళ భాష సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించి ఆ భాషని 8th షెడ్యూల్లో చేర్చమని పెట్టాను. అదే దాంతోపాటు రామప్ప అది మన ఏదైతే భద్రాద్రి దేవాలయం ఉందో దాన్ని అయోధ్యగా మార్చమని చెప్పాము. ఆడ కేంద్రీయ విద్యాలయాలు లేవు, జవహర్ నవోదయ విద్యాలయాలు లేవు, గిరిజన ప్రాంతమైన వెనుకబడి ఉంది సార్. ఇక్కడ మణిమాన్యాలు ఉన్న గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, మీరు పట్టించుకోండి అంటే ఆయన చాలా నిన్న ముర్ము గారి గురించి ఎంత మాట మాట్లాడిండండి. కలర్ను కూడా ఒక వ్యక్తి చర్మాన్ని కూడా ఇది నల్లగా ఉన్నదని మాట్లాడేటువంటి సంస్కృతి దేశంలో ఉన్నది కొందరికంటే అది సిగ్గుపడాలని చాలా చక్కగా మాట్లాడారు. అందుకోసం నాకు అవకాశం ఉంది, నేను గెలుస్తా, నాకు అవకాశం ఇస్తే ఇది చేస్తా. మరీ మరీ మరోసారి మా బంజారా సోదరులందరికీ భియా భాయిని సేన్ రామ్ రామ్ కర్రోచ్చు. आता आपण जादा छा, तमेन सेन मालम छ ఏ ప్రాంతమే आपण घालान जकोच गेलछ। अब कविताबाईन घालन 5 वर्ष काई कीधी छ, अब काई करच कन घालो छो? न केंद्र में आई छेनी, न राष्ट्र में आई छे, जे पार्टीन कसेने प्रोत्साहन देरे छो मन कटरी कोनी। ऊज बलरामेन आज तम गेलचान मेलो तो प्याना तो जान आ मेलो जोकोच। आज आज जान काई करचो, काई तो करेनी काई।
BJP, BRS.
जेर कारण प्रतिपक्ष मा रेवाळ जात एक डेंजर जोन्या छे। एक MP parliament या ग्वारिया ST कोनी काढना कतो ये दोई मा एकाद वाते कीदे, कीदे हो तो उंदेनज वोट घालो। म चमको कोनी काई?
म 10% रिजर्वेशन लाया कोनी के तमारा सो, गिरिजन यूनिवर्सिटी लाया कोनी के, एकलव्य स्कूल्स लाया कोनी के, 15 डिग्री कॉलेज लाया कोनी के, एमा केरी पात्रा छ के? अतरा किदो जेन मन तम दय तलसी, मन कसेन मेलकन केरोच को तो जान काई को कॉन्ट्रैक्ट करेवाळो कोनी म, काई जागे काई कब्जा करेवाळो कोनी। म तमार श्रेयस्सु कापाडुचु। ये जातेर भाषान गुर्तिंचन प्रपंच देशाలను लेजाणो को मार उद्देश्यम जेर कारण तम तप्पకుండా పువ్వు గుర్తు, आपणो फूल गुर्तु चाबिरोणा नंबर 1 फर्स्ट छे। तमेन EMM माय जातकमा फर्स्ट नंबर 1 है ना, पुవ్వు గుర్తు దికావచ్చు, मार फोटो दिखाవచ్చు, मा नाम दिखाవచ్చు, ओपर तम दाबन ओट घालो कन तमेन नमस्ते कररोचु।
బీజేపీ, బీఆర్ఎస్ ఒకటే చీకటి ఒప్పందంతో పనిచేస్తున్నాయి, రాష్ట్రానికి ఎలాంటి నిధులు తీసుకురాలేదు, ఇప్పుడు కూడా ఏం అభివృద్ధి చేయదని కూడా అంటున్నారు. ఏం చెప్తారు?
వీళ్ళేం అన్న కూడా ఏం బీకింది? ఏం నువ్వు 70 సంవత్సరాలు చేసిందిరా, 42 మంది మీరు ఎంపీలు ఉంటే ఏం బీకిండ్రు అది చెప్పమని రాదు. ఈ సన్యాసి మాటలు, ఈ సన్యాసి క్వశ్చన్స్ మీ ద్వారా వేయిస్తే మేము వినడానికి లేవు. 2009లో 42 మంది ఉన్నారు కదా మీరు ఎంపీలు, ఏం చేసినారు? ఇప్పుడు నా మూడో లైన్ వేసింది ఎవరు? మోడీ గారు కదా. గిరిజన యూనివర్సిటీ ఇచ్చింది మోడీ గారు కదా. నీకు పాస్పోర్ట్ ఒకటి చాలదా? నా జీవితానికి పాస్పోర్ట్ ఒకటి చాలు. ఆ ప్రజలు దీవిస్తే నేను గెలుస్తా. తిన్నవాళ్లకు గుర్తు ఉండాలి కదా. తిని పడేస్తే మనం ఏం చేయలేదు, కానీ తిన్నవాళ్ళకు గుర్తు ఉండాలని తెలియజేస్తూ నాకు తప్పకుండా ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నా.
ఇది సీతారాంతో ప్రత్యేక ఇంటర్వ్యూ. కెమెరా పర్సన్ గణేష్తో మహబూబాబాద్ జిల్లా న్యూస్.